Hello friends, welcome to my YouTube channel. So friends, ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోతున్నాం సమాజంలో మంచి చుట్టూ ఎంత ముప్పు పొంచి ఉందో అనే విషయం గురించి. దీనికి ఉదాహరణగా రెండు అంశాలు కూడా తీసుకుందాం, వాటి గురించి చర్చిద్దాం. మొట్టమొదటిగా మనకు harshasai అనే అతను అందరికీ తెలిసిందే. harshasai గత నాలుగైదు సంవత్సరాల నుంచి తను చేస్తున్న వీడియోలు, తను చేస్తున్న మంచి పనులు మనందరికీ తెలుసు. సో ఆ వీడియోల ద్వారా ప్రతి ఒక్కరూ harshasai అంటే ఇన్స్పైర్ అయ్యి చాలా మంది హెల్ప్ చేయడానికి ముందుకొచ్చిన వారు కూడా ఉన్నారు. సో ఇది మనకు తెలిసిన నిజం. బట్ రెండో కోణం, అది ఎంతవరకు నిజం అంతవరకు అబద్ధం అనేది మనకు తెలియదు. బట్ ఇక్కడ మంచి అన్ని ఉందంటే అతని చుట్టూ అతన్ని బ్యాడ్ చేయడానికి, అతన్ని అణచివేయడానికి చాలా మంది వెయిట్ చేస్తూ ఉంటారు. కాబట్టి అది నిజమా లేదా అతన్ని అణచివేయడానికి చేసిన ప్రయత్నమా అనేది మనం తేల్చుకోలేకపోతున్నాం అన్నమాట. సో harshasai మీద వచ్చిన ఆరోపణలు, so almost betting apps promote చేశాడు అని, బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేశాడు. మనం కూడా చూసాం ఒక ట్రెండ్ కొన్ని, అంటే ప్రతి వీడియోలో అయితే అతను ప్రమోట్ చేయలేదు, కొన్ని వీడియోస్లో అయితే ప్రమోట్ చేశాడు. ఆ ప్రమోట్ చేసినందుకు డబ్బులు కూడా తీసుకునే ఉంటాడు. సో ఆ డబ్బులు కూడా మన కోసమే ఖర్చు పెడుతున్నాడు. బట్ ప్రమోట్ చేయడం తప్పు అనే విషయం మనకు ఎప్పటి నుంచి తెలిసింది అంటే, నా అన్వేషణ సన్నీ యాదవ్పై, భయ్యా సన్నీ యాదవ్పై ఎప్పుడైతే వీడియోలు స్టార్ట్ చేసే వీడియోస్ చేయడం స్టార్ట్ చేశాడో అప్పటి నుంచి ప్రతి ఒక్కరికి వెలిగిందనమాట. హో, బెట్టింగ్ యాప్స్ చేయడం తప్పు, ఇది చాలా చాలా మందిని చాలా బలహీనం చేసి వాటిని ఆత్మహత్యల వైపు కూడా ప్రేరేపిస్తుంది అనే విషయం మనకు ఎప్పుడు తెలిసిందంటే, ఎప్పుడైతే నా అన్వేషణ ఆ వీడియో స్టార్ట్ చేశాడో అప్పటికి అందరికీ బలుపు వెలిగిందనమాట, తప్పు అనేది. సో అంతకుముందు harshasai చేశాడు, ఓకే, అది కూడా తప్పే. బట్ ఇటీవల వచ్చిన ఆరోపణలు, నన్ను ఫోన్లో కాంటాక్ట్ అయ్యి నా దగ్గర నుంచి నాలుగైదు లక్షలు కాజేశాడని చెప్పేసి ఒకరు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అలాగే ఈ మధ్య ఒక అమ్మాయి అతని మీద రేప్ కేసు కూడా పోలీస్ స్టేషన్లో పెట్టడం జరిగింది. సో వాటికి ఆధారాలు అన్ని పోలీసులు సేకరిస్తున్నారు. ఎంతవరకు నిజం అనేది మనకు త్వరలోనే తెలుస్తుంది. బట్ ఎక్కడైతే మంచి ఉందో అక్కడ ముప్పు పొంచి ఉంటుంది అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. అలాగే మనకు రీసెంట్గా ఆర్గానిక్ ఫ్రూట్స్, ఆర్గానిక్ వెజిటబుల్స్ అందిస్తున్న vamsireddy, so organic foods ఇతన్ని కూడా సుమన్ టీవీలో ఒక ఛానల్లో, సుమన్ టీవీలో ఒక ఛానల్లో, సుమన్ టీవీ చాలా ఛానల్స్ ఉన్నాయి, అందులో ఒక దాంట్లో ఇంటర్వ్యూ చేస్తున్నారు. అంటే అతని దగ్గర పనిచేసిన ఇద్దరిని తీసుకొని వచ్చి వాళ్ళు నిజంగా పనిచేశారో తెలియదు, లేదా వాళ్ళు అతనితో వంశీతో కొట్లాడి వచ్చారో తెలియదు, సో లేదా నిజంగా వంశీనే చెడ్డవాడో మనకు తెలియదు. సో డైరెక్ట్గా వాళ్ళిద్దరిని తీసుకొచ్చి సో vamsireddy గురించి మనకు బ్యాడ్గా కన్వే అయితే చేయడం జరిగింది. అవి రియల్గా ఆర్గానిక్ ఫ్రూట్స్ కాదు, రియల్గా అవి రైతుల నుంచి తీసుకోవడం లేదు, కంపెనీ నుంచి తీసుకుంటారని చెప్పేసి చెప్పడం జరిగింది. బట్ మనం ఎవరిని నమ్మాలి? vamsireddyని నమ్మాలా, ఇతని దగ్గర పనిచేస్తున్న వీళ్ళని నమ్మాలా? నిజంగా పనిచేశారు కూడా మనకు తెలియదు.
నిజంగా పనిచేసినప్పటికీ అతనికి ఇతనికి చెడి వీళ్ళ మీద అతని మీద వీళ్ళు ఇన్ కేస్ బ్యాడ్ ప్రాపగాండా చేస్తున్నారేమో కూడా అని అనుకోవచ్చు. బట్ ఏది నిజం? అతడు ఏదో మంచి ప్రయత్నం చేశాడు, అతనిలో ఫాల్ట్ ఉందా? బట్ మంచి ప్రయత్నంలోనే అతడు చెడుగా ఆలోచించి ముందుకెళ్ళాడనేది మనకు తెలియదు అనమాట. సో ఏ విధంగా ఎవరిని నమ్మాలా ఎవరిని నమ్మడంలో తెలియదు. ఇన్ కేస్ ఏదైనా మంచి పని చేస్తూ ఉంటే ఆ మంచి పని చుట్టూ ఖచ్చితంగా ముప్పు ఉంటుంది. మీరు కూడా జాగ్రత్తగా ఉండండి అనేది నేను చెప్పాలనుకున్న విషయం. సో జస్ట్ ఒక ఎగ్జాంపుల్గా చేయడం జరిగింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you very much.